తెలిచూపును బట్టి తీర్పు తీర్చకు, విశ్లేషణతో సంగతులను తెలుసుకో. తెలిచూపును బట్టి తీర్పు తీర్చకు, విశ్లేషణతో సంగతులను తెలుసుకో. పరిశుద్ధ గ్రంథమునే పరిశోధించు, పరిశుద్ధ గ్రంథమునే పరిశోధించు. దూరమైన లోతైన సత్యాన్ని గ్రహించు, దూరమైన లోతైన సత్యాన్ని గ్రహించు. వాక్యాన్ని విశ్లేషించు, దైవవాక్యాన్ని విశ్లేషించు, వాక్యాన్ని విశ్లేషించు, దైవవాక్యాన్ని విశ్లేషించు. తెలిచూపును బట్టి తీర్పు తీర్చకు, విశ్లేషణతో సంగతులను తెలుసుకో. తెలిచూపును బట్టి తీర్పు తీర్చకు, విశ్లేషణతో సంగతులను తెలుసుకో.
విశ్లేషణ అనే కార్యక్రమానికి మీ అందరికీ నా హృదయపూర్వకమైన స్వాగతమును తెలియజేస్తున్నాను. ఈరోజు మనుషులందరికీ అవసరమైనటువంటి ఒక చక్కని అంశమును మనం నేర్చుకుందాం. పరిశుద్ధ గ్రంథపు వెలుగులో ఆ అంశమును మనము పూర్తిగా పరిశీలనాత్మకంగా తెలుసుకుందాం. ఈరోజు మనుషులలో ముఖ్యంగా యవ్వన కాలంలో అనేక మందికి ఉండేటువంటి కోరిక ఏమిటంటే తాము అందంగా కనిపించాలని, తాము అందముగా కనిపించాలని. అందులోనూ ముఖ్యంగా ఆడవారికి అందముగా కనిపించాలనేటువంటి ఆలోచన ఉంటుంది. అందుకే మగవారితో పోల్చినప్పుడు ఆడవారు కాస్త ఎక్కువ సమయాన్ని కేటాయిస్తారు, అందానికి ఎక్కువ సమయాన్ని కేటాయిస్తారు, తయారవటానికి, ముస్తాబవటానికి ఎక్కువ సమయాన్ని కేటాయిస్తారు. విశ్లేషణాత్మకంగా ఈ అంశమును గూర్చి మనం ఆలోచన చేయగలిగితే పరిశుద్ధ గ్రంథంలో అసలు నిజమైన అందము ఏమిటి అనేటువంటి విషయము తెలియచేయబడింది.
నిజమైన అందము ఏమిటి? ఈరోజు మనుషులలో ఉన్నటువంటి ఈ ఆలోచన, మేము అందముగా కనిపించాలి, అందముగా కనిపించాలి, అందముగా ఉండాలనేటువంటి ఆలోచన మంచిదే. కానీ అసలైన అందము ఏమిటో మీకు తెలుసా? నిజముగా అందము అనేదానికి అర్థం మీకు తెలుసా? అది ఒకవేళ మీరు తెలుసుకుంటే, విశ్లేషణతో మీరు అందమును గూర్చి నేర్చుకుంటే ఇక మీదట తప్పుగా మీరు ఆలోచన చేయరు, వ్యర్థ ప్రయత్నాలు చేయరు. ఈరోజు చాలామంది వెయిట్ లాస్ అని, వెయిట్ గెయిన్ అని, అంటే బాగా లావుగా ఉన్నవారు వెయిట్ లాస్ అవ్వటానికి ఆయా కేంద్రాలకు వెళ్తున్నారు. అలాగే బాగా బక్కగా ఉన్నవారు, పుల్లలాగా ఉన్నవారు, వారేమో కొంచెం కండపట్టడానికి, ఒళ్ళు రావటానికి వెయిట్ గెయిన్ కోసం వెళ్తున్నారు. Weight gain, weight loss, weight gain. అలాగే కాస్మెటిక్ సర్జరీస్, ముఖంలో ఏమైనా కాస్త అవకతవకలుగా వీరు కనిపిస్తే, అంటే ముక్కు సరిగా లేదని, లేకపోతే ఆ చెంపలు సరిగ్గా లేవని, నుదురు సరిగ్గా లేదని ఒకవేళ ఏమైనా వీరు కనిపిస్తే కాస్మెటిక్ సర్జరీలకు వెళ్తున్నారు, ప్లాస్టిక్ సర్జరీస్. అలాగే ఇంకా ఒక అడుగు ముందుకు వేస్తూ లైపోసక్షన్, అంటే ఒంటిలో ఉన్నటువంటి క్రొవ్వును తీసేసేటువంటి ప్రక్రియ అన్నమాట. శారీరక శ్రమ ద్వారా కాకుండా కొన్ని వైద్య పద్ధతుల ద్వారా, దాని పేరే లైపోసక్షన్. ఆ ప్రక్రియ ద్వారా ఒంటిలో ఉన్నటువంటి క్రొవ్వు తొలగించుకోవాలని కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు, అందాన్ని మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ క్రమంలో ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. ఈ మధ్యకాలంలో మనం ఇలాంటి వార్తలు విన్నాం. లైపోసక్షన్ సర్జరీకి వెళ్ళి ప్రాణాలు కోల్పోయినటువంటి కొంతమంది సెలబ్రిటీలను గూర్చి మనం వార్తలలో కథనాలుగా విన్నాం. ప్రియులారా, ఈ విషయాలన్నింటినీ పరిగణనలోకి తీసుకుంటే అసలు మనుషులలో అందం అంటే ఏంటి? నిజమైన అందము అంటే ఏమిటి? పైకి కనిపించే బాహ్యపరమైనటువంటి అందము నిజమైన అందమా? ఒక్కసారి పరిశుద్ధ గ్రంథంలో దేవుని మాటలు, మనుషుల మాటలు కాదు, మనుషులు వ్యాపార ధోరణితో చేసుకునేటువంటి కార్యకలాపాలు కాదు, దేవుని మాటలను వినండి. నిజంగా మీ జీవితంలో మీరు స్పష్టముగా ఆలోచిస్తూ నిజమైన అందమును మీరు కలిగి ఉండడానికి ఇక మీదట మీరు ప్రయత్నించాలి. ఈ విషయాలను మీరు తెలుసుకుంటే ఇక మీదట మీ ఆలోచన విధానం మారాలి. కనుక పరిశుద్ధ గ్రంథం నుండి చక్కని దేవుని మాటలను ఇప్పుడు మీరు చూడండి. సామెతల గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము ముప్పయో వాక్యం చూడండి. సామెతల గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము ముప్పయో వాక్యం.
అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. ఇక్కడ వ్రాయబడినటువంటి ఈ సుపరిచితమైనటువంటి మాటలను జాగ్రత్తగా మీరు ఆలోచించండి. పైకి కనిపించేటువంటి అందమే అందం అనుకుంటూ, పైకి కనిపించేటువంటి బాహ్యపరమైనటువంటి సౌందర్యమే సౌందర్యం అనుకుంటూ ఉన్నవారికి దేవుడు ఈ మాటలను తెలియజేశాడు. జాగ్రత్తగా గమనించాలి. అందము మోసకరము అంటే పైకి కనిపిస్తున్నటువంటి అందమును చూచి ఇది అందం అని మీరు అనుకుంటే అది మోసం అంటున్నాడు దేవుడు. పైకి కనిపిస్తున్నటువంటి అందాన్ని చూచి ఇది అందం అని మీరు అనుకుంటే, అందం అంటే ఇలా ఉండాలి అని మీరు అనుకుంటే ఆ అందము మోసం అంటున్నాడు దేవుడు. అది అందం కాదు, మోసం. అది అందం కాదు, మోసం. ఒక సౌందర్యాన్ని చూచి ఇది సౌందర్యం అని మీరు అనుకుంటే అది వ్యర్థం, అది వ్యర్థం. మరి ఏది అసలైనది, ఏది అర్థవంతమైనది అంటే దేవుడు అంటున్నాడు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నటువంటి స్త్రీ కొనియాడబడును అంటున్నాడు. చాలామంది పెళ్లి సంబంధాలకు వెళ్తారు. మగపిల్లలు పెళ్లి సంబంధాలకు వెళ్తారు యుక్త వయసు వచ్చిన తర్వాత. పెళ్లి సంబంధాలకు వెళ్ళినప్పుడు పెళ్లి కూతురులో, అంటే వారికి చూపించినటువంటి పెళ్లి కూతురులో మొట్టమొదట వీరు చూచేది ఏంటంటే అందం, పైకి కనిపించేటువంటి అందం, అందము సౌందర్యం. కాస్త నల్లగా ఉన్నా, కాస్త పొట్టిగా ఉన్నా, కాస్త బక్కపలచగా ఉన్నా, అంటే లోకపరమైనటువంటి పైకి కనిపించేటువంటి అందంలో ఏదైనా లోపం ఉందని ఒకవేళ పెళ్ళికొడుకు అనుకుంటే వెంటనే ఈ సంబంధం నాకు వద్దంటాడు, ఈ సంబంధం నాకు వద్దంటాడు. ఎవరైనా యెహోవాయందు భయభక్తులు కలిగి ఉన్నటువంటి స్త్రీల కోసం వెతికి ఆ సంబంధాన్ని చేసుకున్నారా? మీ ఆలోచన విధానం ఎలా ఉండాలి? దేవుని వాక్యం మీకు పూర్తిగా అర్థమైతే మీ ఆలోచన విధానం ఎలా ఉండాలి? దేవుని ఎడల భక్తి పరురాలైనటువంటి స్త్రీని వివాహం చేసుకోవాలనేటువంటి ఆలోచన మీలో ఉండాలి. ముఖ్యంగా మగపిల్లలకు నేను చెబుతున్నాను, సహోదరులకు నేను తెలియజేస్తున్నాను. అందం విషయం వచ్చేసరికి ఆడవారు అందం కొరకు ఎక్కువగా ఆలోచిస్తారు కనుక ఆడవారిలో కూడా మీరు చూడవలసినది పైకి కనిపించేటువంటి అందం కాదు, వారిలో ఉన్నటువంటి భయభక్తులు. ముఖ్యంగా వివాహం కోసం సిద్ధమవుతున్నటువంటి మగపిల్లలు ముఖ్యంగా ఆడవారిలో చూడవలసిందేంటి? వారు సంబంధాలు వెతుక్కుంటున్నప్పుడు ఒక ఆడపిల్లలో మీకు కావలసినటువంటి లక్షణం ఏంటి? దేవుని ఎడల భయభక్తులు. ఇవి వాడిపోనివి, ఇవి తరిగిపోనివి. నిజంగా ఏ స్త్రీ అయితే దేవుని ఎడల భయభక్తులను కలిగి ఉంటుందో ఆ స్త్రీ తన కుటుంబాన్ని నిలబెట్టుకుంటుంది, తన భర్తను కాపాడుకుంటుంది, తన పిల్లలను చక్కని మార్గంలో నడిపిస్తుంది. అటువంటి స్త్రీ కోసం ఎవరైనా వెతుకుతున్నారా? అటువంటి స్త్రీ కోసం ఎవరైనా వెతుకుతున్నారా? కనుక చాలా పెళ్ళిళ్ళు చూడండి, పెళ్లి చేసుకున్నటువంటి అనతి కాలంలోనే వారిద్దరి మధ్య సరైన సఖ్యత ఉండదు, వారిద్దరి మధ్య చక్కని అనుబంధం ఉండదు. ఎందుకంటే వారి ఆలోచనలు మారిపోయాయి, వారి యొక్క విధానాలు వేరు. కనుక ప్రియులైన నా సహోదరి సహోదరులారా, మీరు ఆడవారైనా మగవారైనా కానీ దేవుని ఎడల భయభక్తులు ఎవరైతే కలిగి ఉంటారో వారు నిజంగా అందంగా ఉన్నట్టు. దేవుని మాటలు ఇవి. దేవుని మాటలలో ఉన్న సారాంశాన్ని గ్రహించండి. దేవుడు అంటున్నాడు, పైకి కనిపించేటువంటి మేకప్ కాదయ్యా అందం అంటే, పైకి మీరు సింగారించుకునేటువంటి ఆ విధానం కాదయ్యా, ఆ సౌందర్యం కాదయ్యా అందం అంటే. నిజమైన అందం అంటే ఏంటో తెలుసా? దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉండటం. నీతిమంతుడైనటువంటి మగవాడు, నీతిమంతురాలైనటువంటి ఆడది, వీరు నిజంగా అందంగా ఉన్నవారు. నిజంగా అందంగా ఉన్నవారంటే వారే. లోకంలో లోకులు ఆలోచిస్తున్నట్టుగా మీరు కూడా పైకి కనిపించే అందమే అందం అనుకుంటే ఆ అందం ఎన్నాళ్ళు ఉంటుంది? ఆ అందం ఎన్నాళ్ళు ఉంటుంది? వాడిపోతుంది అంటున్నాడు దేవుడు. వాడిపోతుంది. ఒక ఐదేళ్ళు పదేళ్ళు ఉండేటువంటి అందం కోసం నువ్వు ఆలోచించి అది అందం అనుకోకు. ఆ అందం మోసం. అది వాడిపోయేది గనుక, త్వరలో రాలిపోయేది గనుక దేవుడు అంటున్నాడు దానిని మోసం అంటున్నాడు. మరి దేవుని యందు భయభక్తులైతే ఎప్పటికీ నిలిచి ఉండేవి. దేవుని ఎడల భయభక్తులు ఎల్లప్పుడూ నిలిచి ఉండేవి. అది వారిని కాపాడుతూ వారి చుట్టూ ఉన్న వారిని కూడా వెలుగులో నడిపిస్తుంది. దేవుని ఎడల భయభక్తులంటే అంత విలువైనవి. కనుక దేవుడు అంటున్నాడు, అందము మోసకరము, సౌందర్యం వ్యర్థం, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉన్న స్త్రీ కొనియాడబడును. ఇంకా పరిశుద్ధ గ్రంథంలో దీనికి సంబంధించిన కొన్ని అద్భుతమైన మాటలను మనం చూడగలిగితే పరమగీతములు పరమగీతముల గ్రంథము ఒకటవ అధ్యాయము ఐదో వాక్యం నుండి చూడండి. పరమగీతముల గ్రంథము ఒకటవ అధ్యాయము ఐదో వాక్యం నుండి మీరు చూడగలిగితే సంఘమునకు పోలికగా ఒక వధువును చూపిస్తూ ఆ వధువు మాట్లాడుతున్నటువంటి చక్కని మాటలు అక్కడ పొందుపరచబడ్డాయి. చూడండి, పరమగీతముల గ్రంథము మొదటి అధ్యాయము ఐదో వాక్యం నుండి. యెరూషలేము కుమార్తెలారా, నేను నల్లని దాననైనను సౌందర్యవంతురాలను, కేదారు వారి గుడారముల వలెను సొలొమోను నగరు తెరల వలెను నేను సౌందర్యవంతురాలను. నల్లని దాననని నన్ను చిన్నచూపులు చూడకుడి. నేను ఎండ తగిలిన దానను, నా సహోదరులు నా మీద కోపించి నన్ను ద్రాక్ష తోటకు కావలికత్తెగా నుంచిరి, అయితే నా సొంత తోటను నేను కాయకపోతిని.
ఇక్కడ పరమగీతముల గ్రంథములో సంఘమునకు పోలికగా ఒక వధువును చూపిస్తూ ఆ వధువును గూర్చి మాట్లాడుతూ ఈ పరమగీతముల గ్రంథమును రచిస్తూ ఆ వధువు ఎలా ఉంది? నల్లగా ఉన్నది. నల్లగా ఉన్నప్పుడు అంటే పైకి కనిపించేటువంటి ఆ రంగును చూచి అందరూ ఏమనుకుంటారంటే అందవిహీనంగా ఉన్నది అనుకుంటారు. కానీ ఇక్కడ వ్రాయబడిన మాటలు చూడండి, నేను నల్లని దాననైనను సౌందర్యవంతురాలను, నేను నల్లని దాననైనను సౌందర్యవంతురాలను. అంటే మీరు పైకి కనిపించే రంగును చూచి ఇది అందం, ఇది సౌందర్యం అనుకుంటున్నారా? కాదు, గుణం ముఖ్యమైనది, క్యారెక్టర్ ముఖ్యమైనది. నేను నల్లని దాననైనను సౌందర్యవంతురాలను ఎలా? నేను నల్లని దాననైనను సౌందర్యవంతురాలను ఎలా? నాలో ఉన్న భయభక్తులు, దేవుని ఎడల భయభక్తులు, ఇవి నా అందాన్ని పెంచుతాయి, ఇవి నా అందాన్ని పెంచుతాయి. అసలు అందం అంటే ఏమిటి? నిజమైన అందం అంటే ఏమిటి? నేను నల్లని దాననని మీరు నన్ను చిన్న చూపులు చూడవద్దు. లోకము బాహ్య దృష్టితో ఆలోచన చేస్తూ ఇది అందము అది అందము కాదని సరిపెట్టుకుంటూ వీరికి వీరే నిర్ధారణ చేసుకుంటూ ఈరోజు అమాయకపు ఆలోచనలు కలిగి ఉన్నారు, తప్పుడు ఆలోచనలతో ఉన్నారు. అందువలన బరువు పెరగాలని, బరువు తగ్గాలని, అలాగే ఒంటిలో ఉన్న క్రొవ్వును అమాంతం ఒక్కసారి తగ్గించేసుకోవటానికి లైపోసక్షన్స్ అని, కాస్మెటిక్ సర్జరీస్ అని ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు. మిగిలిన వారి చూపును ఆకర్షించటానికి, అలాగే సినీ రంగంలో అనేక ఆఫర్లు పొందటానికి వీరు ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు, ప్రాణాలు కోల్పోతున్నారు, బ్రతికే ముగింపబడుతుంది. అసలు నిజమైన అందాన్ని గూర్చి మీరు గ్రహించగలిగితే మీలో ఉన్న గుణమే, మీలో ఉన్న గుణమే అంటే దేవుని ఎడల మీరు భయభక్తులు కలిగి ఉంటే మీలో ఉన్న గుణమే మీ అందం. మనలో ఉన్న గుణమే మన అందం. మన గుణము చెడ్డదైతే మనము అందవిహీనంగా ఉన్నట్టు, మన గుణము మంచిదైతే మనము అందంగా ఉన్నట్టు, సౌందర్యంగా ఉన్నట్టు. నల్లగా ఉన్నారని, పొట్టిగా ఉన్నారని, లేక ఇంకా ఏదో లోక సంబంధమైనటువంటి అందం వారిలో లేదని మీరు అనుకుంటున్నారా? అసలు అందం అంటే ఏమిటో తెలుసా? వారిలో ఉన్న గుణమే. వారిలో దేవుడు నివసిస్తే, వారు దేవుని మాటలను ఆలకిస్తూ, వారు దేవుని కొరకు పనిచేస్తూ, వారు దేవుని గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు వారిదే అసలైన అందం, వారిదే అసలైన అందం. ప్రియులారా, ఈరోజు ఈ విషయం తెలియక చాలామంది చాలామంది పొరపాటుగా అపార్థం చేసుకుంటున్నారు, అనేక మందిని అపార్థం చేసుకుంటున్నారు.
కొంతమంది స్త్రీలను మనం చూచినప్పుడు వారు చక్కగా దేవుని వాక్యం నేర్చుకుంటూ, వారు దేవుని పట్ల ఎంతో ఆసక్తిని కలిగి ఉండి, వారికి ఉన్న సందేహాలకు సమాధానాలను తెలుసుకుంటూ, సువార్త పనిలో సహకారులుగా ఉంటూ దేవుని గూర్చి నలుగురికి చెప్పటానికి వారు ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి వారిని చూస్తున్నప్పుడు నిజమైన అందం వారిలోనే ఉంది. పైకి కనిపించే అందం కాదు, నిజమైన దేవుడు కోరుకున్న అందం వారిలోనే ఉంది అని తప్పకుండా గ్రహించాలి. దేవుని దృష్టిలో, దేవుని ఆలోచనలో నిజమైన అందం అంటే ఏమిటి? మనిషి యొక్క గుణమే, మనిషి యొక్క వ్యక్తిత్వమే. ఎవరైతే దేవునికి భయభక్తులు చూపిస్తారో, ఎవరైతే దేవుని కొరకు బ్రతుకుతారో వారే నిజమైనటువంటి అందముతో ఉన్నవారు. వారే నిజమైన అందముతో ఉన్నవారు. ఒక చక్కని సందర్భాన్ని కూడా ఒక ఉదాహరణగా మనం చూద్దాం. సమూయేలు గారు అంటే ప్రవక్త అయినటువంటి సమూయేలు గారు ఇశ్రాయేలీల కాలంలో ఇశ్రాయేలీల మీద రాజుగా నిర్ణయించటానికి, అభిషేకించటానికి యెషయి ఇంటికి వెళ్ళారు. అప్పటికి ఇశ్రాయేలీల మీద సౌలు రాజుగా ఉన్నాడు. సౌలు దేవునికి అవిధేయత చూపించాడు. సౌలును దేవుడు నిరాకరించాడు. ఇశ్రాయేలీల మీద నుండి రాజుగా దేవుడు తొలగించాలనుకుంటున్నాడు. ఇప్పుడు ఆ స్థానంలో క్రొత్తగా క్రొత్త రాజును దేవుడు నిర్ణయిస్తున్నాడు. ఈ విషయమై ప్రవక్త అయినటువంటి సమూయేలును దేవుడు యెషయి ఇంటికి పంపించాడు. యెషయికు ఉన్నటువంటి కుమారులలో కనిష్ఠుడు దావీదు. యెషయి తన కుమారులలో మొదటివాడు ఇశ్రాయేలీల మీద రాజవుతాడేమో అనుకుంటున్నాడు. ఆ సందర్భాన్ని మనం చూస్తే దేవుడు పలికించినటువంటి మాటలు, దేవుని యొక్క మనస్సు మనకు అర్థమవుతుంది. నిజమైన అందమును గూర్చి మనకు అర్థమవుతుంది. సమూయేలు మొదటి గ్రంథము పదహారవ అధ్యాయము ఆరో వాక్యం నుండి చూడండి. సమూయేలు మొదటి గ్రంథము పదహారవ అధ్యాయము ఆరో వాక్యం నుండి. వారు వచ్చినప్పుడు అతడు ఏలీయాబును చూచి, నిజముగా యెహోవా అభిషేకించువాడు ఆయన ఎదుట నిలిచియున్నాడని అనుకొనెను. అయితే యెహోవా సమూయేలుతో ఎలాగు సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్యపెట్టకుము, మనుష్యులు లక్ష్యపెట్టు వాటిని యెహోవా లక్ష్యపెట్టడు. నేను అతని త్రోసివేసి ఉన్నాను. మనుష్యులు పైరూపమును లక్ష్యపెట్టుదురు గాని యెహోవా హృదయమును లక్ష్యపెట్టును. ప్రవక్త అయినటువంటి సమూయేలు యెషయి దగ్గరికి వెళ్ళినప్పుడు యెషయి యొక్క కుమారులలో మొదటివాని నుండి ఒక్కొక్కనిగా చూస్తున్నప్పుడు ఏలీయాబును చూడగానే సమూయేలు ప్రవక్త కూడా అనుకున్నాడు, నిజముగా యెహోవా కోరుకున్నవాడు ఇతడేనా అని. అప్పుడు వెంటనే దేవుడు తెలియజేస్తున్నాడు, సమూయేలుతో దేవుడు తెలియజేస్తున్నాడు ఏమని? ఇతడు కాడు, ఏలీయాబు కాడు, అబీనాదాబు కూడా కాదు, చివరిగా ఉన్నటువంటి దావీదే, కనిష్ఠుడైనటువంటి దావీదే.
నీవు మనుష్యుల పరంగా ఆలోచన చేస్తే ఈ విధంగానే ఉంటుంది. వారి యొక్క రంగు, వారి యొక్క ఎత్తు, వారి యొక్క ముఖరూపము, ఇవన్నీ చూస్తున్నావా? నేను హృదయాన్ని లక్ష్య పెడుతున్నాను. వారికి నా ఎడల భయభక్తులు ఏ స్థాయిలో ఉన్నాయనే దానిని నేను చూస్తున్నాను. దానిని నేను అందం అంటాను. దానిని నేను అందం అంటాను. మనుష్యులు లక్ష్య పెట్టినట్టుగా ముఖరూపమును ఎత్తును నీవు లక్ష్య పెట్టవద్దు, లక్ష్య పెట్టవద్దు. ఏలియాబు కాదు, ఏలియాబును దేవుడు తృణీకరించాడు. అబీనాదాబును కూడా దేవుడు తృణీకరించాడు. ఎందుకని? దావీదు ఒక్కడే ఎందుకు అంగీకరింపబడ్డాడు? దావీదు ఒక్కడే ఎందుకు అభిషేకింపబడ్డాడు? దావీదులో ఉన్నటువంటి భయభక్తులు, దేవుని ఎడల దావీదుకున్నటువంటి భయభక్తులు తన అన్నలందరికంటే మించిన స్థాయిలో ఉన్నాయి. అంటే దావీదు ఎటువంటి అందాన్ని పెంచుకున్నాడన్నమాట? దావీదు తన అందాన్ని ఏ విధంగా పెంచుకున్నాడు? దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉండటంలో దావీదు తన అందాన్ని పెంచుకున్నాడు. అది అసలైన అందం, అది అసలైన అర్హత. ప్రియులారా, ఈరోజు మీరు నేను అందవిహీనంగా ఉన్నానని కుచించుకుపోతున్నారా? కొంతమంది ఆ విధంగా కూడా ఉంటారు. మానసికంగా కృంగిపోతూ ఉంటారు. నేను అందంగా లేను, నేను పైకి కనిపించలేకపోతున్నాను, పైకి తిరగలేకపోతున్నాను, అందరితో కలివిడిగా ఉండలేకపోతున్నాను, నాలో ఆత్మస్థైర్యం లేదు అని చాలామంది వారిలో వారే మదనపడుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. ఇప్పుడు దేవుని మాటలు మీకు ఓదార్పునివ్వటం లేదా? దేవుని మాటలు ఈ విధంగా మిమ్మల్ని ఆదరించటం లేదా? మీలో ఉన్న గుణం ముఖ్యం, కానీ వాడిపోయే అందం ఎంతకాలం? వాడిపోయే అందం ఎంతకాలం? మీలో ఉన్న ఆ వ్యక్తిత్వం చాలా ముఖ్యమైనది. మీ గుణం చాలా ముఖ్యమైనది. మీ గుణమును మీరు ఎలా మార్చుకోవాలి? దేవునికి అనుకూలముగా మార్చుకోవాలి. మంచి గుణంతో మీరుంటే కనుక మీకంటే అందగాళ్ళు ప్రపంచంలోనే లేరు. మంచి గుణముతో మీరు ఉంటే కనుక మీకంటే అందగత్తెలు ఈ ప్రపంచంలోనే లేరు. కానీ మీ గుణం ఎలా ఉంది? మీ గుణం ఎలా ఉంది? ఒక్కసారి పరీక్షించుకోండి. దేవుని ఎడల మీ భావాలు ఎలా ఉన్నాయి? దేవుని వాక్యం మీకు ఎంతవరకు తెలుసు? దేవునిలో మీ రక్షణను మీరు ఎంతవరకు కొనసాగించుకుంటున్నారు? దేవుని పనిలో మీ హస్తం ఏ విధంగా ఉంది? మీరు దేవుని కోసం పరితపించిపోయే దేవుని బిడ్డలుగా ఉండగలుగుతున్నారా? ఈ విషయాలలో మీరేమాత్రం బలహీనంగా ఉన్నా మీది కూడా ఒక అందమేనా? మీది కూడా ఒక అందమేనా? అద్దం ముందు నించుని చాలామంది పొంగిపోతూ ఉంటారు. నేను చాలా అందగత్తెను, నేను చాలా అందగాణ్ణి, సవరించుకుంటూ ఉంటారు అందాలను.
ఏదయ్యా, ఈ విశ్లేషణతో కూడిన జ్ఞానం నీకు అర్థమైతే అసలు నీవు సవరించుకోవాల్సిందేంటి? పైకి కనిపించే అందాన్న మాటి మాటికి మాటి మాటికి సవరించిన దానిని సవరిస్తూ సవరిస్తూ ఏం చేస్తున్నావు? అసలు నీకు బుద్ధుందా? నిజమైన అందం అంటే ఏంటో నీకు తెలియలేదు గనక మాటి మాటికి పైకి కనిపించే అందాన్ని సవరిస్తున్నావు, కానీ దానిని బాగు చేయలేకపోతున్నావు. దానిని బాగు చేయలేకపోతున్నావు. ఎంతో ధనాన్ని వృధా చేసుకుంటున్నావు, కానీ అందాన్ని పొందలేకపోతున్నావు. నిజమైన అందం అంటే ఏంటో ఇప్పుడు నీకు అర్థమవుతున్నదా? నిజమైన అందం అంటే ఏమిటి? నీలో ఉన్న గుణమే, నీ వ్యక్తిత్వమే. నీ వ్యక్తిత్వం సరైనదైతే, నీ హృదయం అంతా దేవుని మాటలతో నిండిపోయి ఉంటే దేవుడు నిన్ను చూచి ఏమంటున్నాడో తెలుసా? నీవే నిజమైన అందంతో ఉన్నావు, నీవే అసలైన అందగత్తెవని దేవుడు అంటున్నాడు. నీవు నిజంగా దేవుని కొరకు బ్రతుకుతూ ఉన్నప్పుడు, పరులకు నీవు సహాయం చేస్తూ, నీ సహోదరులను నీవు దేవుని పరంగా ప్రేమిస్తూ, సువార్తను వ్యాపింపజేస్తూ, దేవుని ఎడల భయభక్తులతో, ప్రార్థనా జీవితంతో, దేవుని వాక్యమును నిరంతరం చదువుతూ నేర్చుకుంటూ ఉన్న జీవితంతో నీ బ్రతుకును దేవునితో ముడిపెట్టుకుని నీవు ముందుకు కొనసాగగలిగితే, దేవుడు నీ బ్రతుకు పరమార్థాన్ని నీకు తెలియజేసినప్పుడు ఆ పరమార్థాన్ని ఎరిగిన దానవై, ఎరిగిన వాడవై నీవు దేవుని కొరకు బ్రతుకుతూ ఉన్నప్పుడు నీవు నిజమైన అందముతో ఉన్నట్టు. లేని పక్షంలో లేని పక్షంలో వాడిపోయే అర్థం పర్థం లేని అందంతో నువ్వు ఉన్నట్టు, రాలిపోయే అర్థం పర్థం లేని అందంతో నువ్వు ఉన్నట్టు. ఏదో ఒక రోజున నువ్వు బాధపడతావు. ఇదే అందం అనుకుని మోసపోయావు గనక ఏదో ఒక రోజున ఈ అందం పోయినప్పుడు నీవు బాధపడతావు, తప్పనిసరిగా బాధపడతావు. కానీ దేవుడు చెప్పిన మాటల సారాంశాన్ని నీవు గ్రహించిన వాడవైతే, గ్రహించిన దానవైతే నువ్వు ఎప్పటికీ బాధపడవు. ఎందుకంటే ఈ గుణం తరిగిపోయేది కాదు, వాడిపోయేది కాదు, రాలిపోయేది కాదు. ఈ గుణము నీలో నిత్యము నిలిచేది. కనుక దేవుని మాటలను స్వీకరించి దేవుని దృష్టిలో నిజమైన అందాన్ని నీవు గ్రహించి ఆ అందమును కాపాడుకొనుటకు నిరంతరం నీవు ప్రయత్నం చేస్తూ ఆ అందముతో దేవుని సన్నిధిలో నీవు బ్రతకగలిగితే దేవుడు నిన్ను నిత్యత్వం వరకు ఆశీర్వదిస్తాడు. మంచి నిర్ణయాలు తీసుకుంటారని హృదయపూర్వకంగా నేను కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. పరిశుద్ధుడు అయిన మా కన్న తండ్రి, ఈ సమయమందు మీరు మాకు అనుగ్రహించిన జీవము కలిగిన విశ్లేషణతో కూడిన సందేశము నిమిత్తము మీకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. దేవ, ఈ మాటలు మాలో ప్రతిఫలించటానికి, చక్కని నిర్ణయాలు మేము తీసుకోవటానికి మాకు సహాయమును అనుగ్రహించండి. లోకము చెప్పినట్టుగా కాక మీ మాటలను అనుసరించి నిజమైన అందమును గూర్చి మేము నేర్చుకొని తండ్రి మీ ఎడల భయభక్తులు కలిగి ఉంటూ మీ జ్ఞానము చొప్పున నడుచుకుంటూ క్రీస్తు ప్రభు యొక్క రక్షణలో వర్ధిల్లుతూ ఆ నిజమైన అందమును మేము నిత్యత్వం వరకు కొనసాగించుకొనుటకు మీ కృపను మా ఎడల విస్తరింపచేయమని మిమ్మల్ని ప్రార్థిస్తూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము మనందరికీ సదాకాలము తోడై మనల్ని నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకుని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.